ఇప్పుడు నరేంద్ర మోడీ మొన్నైతే ఎలక్షన్ కమిషన్ అంటారు, రాహుల్ ద్రావిడ్ ఇతనిది ఓటు తీసేశారు, ఫేమస్ ఇతనే వాళ్ళకి యాడ్ కూడా. వాడు ఓటు తీసేస్తే ఇల్లు అడ్రస్ మార్చారంట, ఓటు తీసేశారు. ఒక బాగానే ఉంది. తెలంగాణలో 25 లక్షల ఓటు తీసేస్తారు, దానికేం సమాధానం చెప్తారు? 25 lakhs మీరే అఫిడవిట్ వేశారు కోర్టులో, ఏం జరగలేదని. మళ్ళీ మీరే చెప్పారు సారీ, దీనికేం సమాధానం చెప్తారు? ఆంధ్రప్రదేశ్ 7.5 lakh voters. మీరు అడిగాం ఐపీ ఎందుకు ఇవ్వలేదు, దానికి సమాధానం చెప్పండి. ఢిల్లీలో 30 లక్షల ఓట్లు. ఒక వ్యక్తి ఇవన్నీ చేయగలిగితే ఏదైనా చేసే అవకాశం ఉందా లేదని అడుగుతున్నా. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం నేను పోరాడడంలా, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ విజయం కోసం పోరాడాల. 2009 తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పుడు విజయం కాదు కదా, 2014 చూసాం, ఇప్పుడు చూసాం. నిన్న మీరు చూశారు, ఇక్కడ ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? బ్రహ్మాండంగా ఎలక్షన్ కమిషన్ బాగా పనిచేస్తే ఆయనకు ఒక కంగ్రాచులేటింగ్ లెటర్ పంపించాడు, అప్రిషియేట్ చేస్తూ. ఎంత మహానాయకులు అండి. తెలంగాణలో ఒక ఆయన కేటీఆర్, ఆయన మాట్లాడుతున్నాడు, నేను 2014 ఆనందపడ్డానంట, ఇప్పుడు బాధపడుతున్నానంట. అప్పుడు నేను సపోర్ట్ చేయలే ఈవీఎంని, ఇప్పుడు సపోర్ట్ చేయలే, ఎప్పుడూ సపోర్ట్ చేయను. టెక్నాలజీ తెలిసిన వ్యక్తి. ఆ రోజు ఫైట్ చేస్తున్నా, ఈ రోజు ఫైట్ చేస్తా, రేపు కూడా ఫైట్ చేస్తా. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మేము ఆ రోజు కొట్లాడి తీసుకొచ్చింది తప్ప ఇంకోటి కాదు. ఈరోజు మేము పోరాటం మా కోసరం కాదు, వ్యవస్థల్ని కాపాడుకోవడం, ప్రజాస్వామ్య వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో కాపాడుకోవడం. రెండోది డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ కాపాడుకుని డెమోక్రసీని కాపాడవలసిన అవసరం ఉంది. అందుకే ఎన్నికల కమిషన్ కూడా ఈరోజు మిస్యూజ్ చేస్తున్నారు. దానికోసం మేము పోరాడే పరిస్థితికి వచ్చాం. నిన్న అన్ని టీవీలో చూపించారు, ఇది మేమే ఢిల్లీలో చూపించాం, అది నాకు రాలేదు, అందుకని అది వేయలేకపోతున్నాం. దీన్ని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటున్నాం. ఇక్కడ ఆగదు. మేము అడిగేది ఒకే simple logic, very simple question. Election commission has to answer. Election commission support చేసే పొలిటికల్ పార్టీస్ ఆన్సర్ చేయాలి. మేమేం అడిగామంటే ఇప్పుడు ఎలక్షన్స్ వెళ్ళిపోయమన్నామా, ఎలక్షన్స్ కౌంట్ చేయొద్దన్నామా? ఏమడుగుతున్నాం? ఈవీఎంలు కౌంట్ చేసిన తర్వాత 50% బ్యాలెట్ బాక్సెస్లో ఉండే పేపర్ ఓట్స్ కూడా కౌంట్ చేయండి. Simple. Why you are avoiding? ఎందుకు మీనమేషాలు లెక్క అంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారా మీరు? ప్రజాస్వామ్యం అంటే లెక్కలేనితనమా? మీరు ఎలక్షన్ కమిషన్ ఉంటే మీ ఇష్ట ప్రకారం చేస్తారా? కోర్టులు కూడా తప్పుడు అఫిడవిట్లు ఇస్తారా మీరు? Election commission has to answer all these things, not for me, for every voter.
You are here. ఎందుకు మీరు ప్రాపగండా చేశారు? మీది పవిత్రమైన ఓటు, మీరు రండి, మీరు ఓటేయండి అని ఎందుకు చేశారు? చేసి what is the benefit of it? I'm asking straight question. అంటే లెక్కలేనితనం ఇది. ఓటు అంటే లెక్కలేదా మీకు? ఓటర్ అంటే లెక్కలేదా? ప్రజలంటే లెక్కలేదా? ఈ విషయమే దేశం అంతా తీసుకెళ్తా, అన్ని సెంటర్స్లో మీటింగ్లు పెడతాం, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం, అడిగినడి సమాధానం చెప్తాం, వాళ్ళు ఏమైనా గైడెన్స్ తీసుకుంటాం, అదే మరి మీటింగ్లు అడ్రస్ చేస్తాం, ఆల్ పొలిటికల్ పార్టీస్ టేకప్ చేస్తాం, ప్రజా ఉద్యమాన్ని కూడా నిర్మాణం చేస్తాం. No question of compromise. ఎవడు కూడా ఈ దేశంలో ఫ్రాడ్ చేయాలని కలలో కూడా ఆలోచించకూడదు. That is our purpose. Save democracy, save democratic institutions. And అందుకే నేను మొన్న కూడా చెప్పాను, ఇది డెమోక్రటిక్ కంపల్షన్ అని చెప్పాను నేను. I made it very clear. Earlier there is a political compulsion, afterwards there is a secular compulsion. Today above all these things democratic compulsion. Democracy ఉంటే మనం మాట్లాడతాం, ఇప్పుడు మాట్లాడడానికి కూడా వీలు లేదు. నిన్న మొన్న ఢిల్లీలో చూస్తే వీళ్ళ కరప్షన్ మాట్లాడితే పేపర్లో వేయడం లేదు, 2 నిమిషాల్లోనే కట్ చేసేస్తారు మొత్తం. ఆ స్టేజ్కి వచ్చేసారు. మీరు కూడా భయపడిపోతున్నారు. ఇక్కడ పర్వాలేదు, కొంచెం ఫ్రీడమ్ ఉంది మీకు. ఢిల్లీలో ఆ ఫ్రీడమ్ కూడా లేదు. ఇక్కడ కూడా మీకు ఐటీలు, ఈడీలు, బెదిరింపులు, సిబిఐలు, ఇవే పరిస్థితి. తెలంగాణలో అది కూడా లేదు, అక్కడ ఇంకా మరీ భయంకరంగా తయారైపోయింది. ఇవన్నీ పోవాలి, ఫ్రీడమ్ రావాలి, దేశంలో ఒక పద్ధతి ఉండాలి. అది వచ్చే వరకు ఈ పోరాటం ఆగదు. డెఫినెట్గా నిన్న స్టార్ట్ చేశాం. నేను రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు మన దేశంలో కంటే మన రాష్ట్రంలో అందరూ అర్థం చేసుకోగలుగుతారు వీళ్ళు చేసే తప్పుడు విధానాన్ని. ఆ విధానాన్ని పోవాలి. ప్రతి ఒక్కరిని అప్రమత్తంగా ఉండమంటున్నా, డిస్కస్ చేయమన్నా, డిబేట్ చేయమన్నా. సింపుల్ ఇష్యూ, ఎందుకు బ్యాలెట్ బాక్సులు కౌంట్ చేయరు అంతే, ఇంకేం అవసరం లేదు. దాన్ని ఎందుకు సపోర్ట్ చేస్తే వాళ్ళు ఆన్సర్ చేయాలి ప్లీజ్.
సార్ ఒక్క నిమిషం.
అంటే రెండు మేనేజ్ చేస్తే అదొక యాంగిల్, ఒకటే మేనేజ్ చేశారనుకో ఈవీఎంలే, వీవీప్యాట్ మేనేజ్ చేయలేకపోయారనుకో అప్పుడు వీలు కాదు, అది నెక్స్ట్ స్టెప్.
అప్పటికే ప్రింట్ అయిపోద్ది, ప్రింట్ అయిపోయి బాక్స్లో పడిపోయింది కదా.
సార్.
అంటే రెండు ఉన్నాయి, ముందుగా ప్రింట్ అయ్యి బ్యాగ్స్లో ఉండడం. ఇప్పుడేంటి E1 safety రూమ్లో పెట్టిన తర్వాత కూడా మన చుట్టుపక్కలంతా కాపలా కాయాల్సి వస్తుంది. దేనికి యాక్ట్ చేస్తారని ఎంత భయం అండి. ఇప్పుడు కాపలా కాయాలి అక్కడ.
అంటే 11thలో కోడ్ మారిందని కాడ ఈయన బేబీ
That what I'm saying. 7 seconds 3 seconds code మార్చారు. ఎవరు మార్చారు ఆ code? What is the technical guarantee?
Sir 2018 డిసెంబర్లో ఈవీఎం మెయింటెనెన్స్ కోసం గడువు తీసుకున్నాం.
ఆ ప్యూర్ మెయింటెనెన్స్ కోసం తీసుకునే ముందు పొలిటికల్ పార్టీస్కి ఏమైనా ఇంటిమేట్
లేదు, ఎవరికి లేదు, మాకెవరికి లేదు ఇన్ఫర్మేషన్ లేదు.
ఇంకొక సార్, ఒక సజెషన్ సార్.
ఈసీ కూడా చెప్పాలి, సమాధానం చెప్పాలి, దానికి
సహజంగా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని చెప్పాల్సిన అవసరం.
చెప్పాలి. That is what I are asking. అందుకే step by step so many doubts are coming. ఇప్పుడు మామూలుగా ఓటు ఆ మిషన్ తెచ్చినప్పుడు ఎన్ని మనందరి కంట్రీస్ ఫేట్ కదండి, మీరు తీసుకొని చెప్పాలి కదా. ఎందుకు తీసు? ఇప్పుడు ఉదాహరణకు వాళ్ళు తీసుకుపోయేటప్పుడు చెప్పాలి, మళ్ళీ తీసుకొచ్చి చెప్పాలి. రహస్యంగా తీసుకుపోవడానికి లేదు, రహస్యంగా తేవడానికి లేదు. ఎందుకు తీసుకుపోయారు చెప్పండి? 100% తీసుకెళ్లారు, 100% మాకు ఎవరు చెప్పలేదు.
Sir ఒక సజెషన్ sir, ఒక సజెషన్ సార్.
Sir, election before
ఏదైతే పెద్ద నోట్లు తెచ్చినప్పుడు క్యాలిబ్రేట్ చేశారు, అన్ని ఏటీఎంలను క్యాలిబ్రేట్ చేసి కొత్త నోట్లు పెట్టి ఈజీగా ఇచ్చారు. అలాగే బ్యాంకులో నోట్లు లెక్కింపు మిషన్లు ఉంటాయి. ఆ మిషన్తో వివిప్యాట్లు ఎందుకు లెక్కించకూడదు? దాన్ని క్యాలిబ్రేట్ చేసి వివిప్యాట్లు లెక్కించడానికి అవకాశం ఉంటుంది కదా.
This what you are right. కావాలంటే కూడా చేయొచ్చు.
ఎందుకు ఆ అవకాశం అయితే 100% లెక్కించవచ్చు షార్ట్ స్పాన్ టైంలో.
100% 2 నిమిషాలు అయిపోతుంది, ఇంకా ఈజీ. ఆ మిషన్ అడిగి పంపిస్తే సరిపోతుంది
ఎందుకు వాళ్ళు ఆ దిశగా ఎందుకు ఎన్నికల కమిషన్ ఆలోచించట్లేదు సార్?
కాదు.
అంటే క్యాలిబ్రేట్ చేసి
వీవీప్యాట్కి సంబంధించి వీవీప్యాట్ అనేది it's just like printer. మనం ఈవీఎంలో ఏ బటన్ అయితే నొక్కుతామో దానికే ప్రింట్ అవుట్ వస్తుంది కదా. దానికి
అంటే ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ నొక్కిన తర్వాత ఇక్కడ వేరే కూడా ఉందనేది ఇంకొకటి ఉంది. దానికి దీనికి కోరిలేషన్ లేకపోతే ఆ ప్రాబ్లం ఉంది. అవి కూడా కొంచెం డిస్కస్ చేసాం, నిన్న కూడా డిస్కషన్ జరిగింది. 8 నియోజకవర్గాల తెలంగాణలో టాలీ కాల,
అవును,
అలాంటి ఇన్కన్సిస్టెన్సీ చాలా ఉన్నాయి.
దానికి కూడా సారీ చెప్పండి.
అన్ని సారీలే, only one sorry is enough for any mistake. నిన్న నన్ను చంపేసి కూడా రేపు ఒకసారి అంటే అయిపోయింది. No case for them.
ఒక్కటి కూడా problem రాలేదు.
sir, CM గారు, election before 1 week before election commission మీడియాకి మాక్ పోలింగ్ పెట్టారు.
ఇది
మీడియాకి మాక్ పోలింగ్ పెట్టారు సెక్రటేరియట్లో. అదే సమయంలో ఈ 3 మినిట్స్ అనేది వీవీప్యాట్లో సార్ స్లిప్ కనబడట్లేదు, ఓన్లీ 3 సెకండ్స్ 4 సెకండ్స్ వస్తుందంటే దానివల్ల పెద్దగా ప్రాబ్లం ఉండదు అని ద్వివేది గారు స్పష్టంగా చెప్పారు.
నేను అడుగుతున్న ద్వివేది ఎవరు, ఎప్పుడు వెళ్ళాడు?
అప్పట్లోనే
పెద్ద టెక్నాలజీ ఎక్స్పర్ట్ అయినా ద్వివేదిని అదే పని చేసే మొన్నటి వరకు till yesterday. What is technology expert అయినా తెలుసా ఆయనకు? This where I'm saying. వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్లంట్గా ఇష్టం వచ్చేటట్టు మాట్లాడేస్తున్నారు. There is a code అంటే మ్యానిపులేషన్ కూడా there is nothing, don't bother అనే.
ఈవెన్ మీడియాకి మాక్ పోలింగ్ పెట్టినప్పుడు అది స్పష్టంగా తెలిసింది సార్. 3 సెకండ్స్ మాత్రమే వచ్చింది. మేమంతా మాక్ పోలింగ్ చేసాం అప్పుడు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కూడా. ఈవెన్ మనం బటన్ ప్రెస్ చేసి అక్కడ లైట్ వెలిగినప్పుడు ఎంతసేపు చూసుకునే టైం కూడా ఉండట్లేదు. ఆ బ్యాలెట్ యూనిట్ దగ్గర నుంచి వీవీప్యాట్కి చూసే టైం కూడా గ్యాప్ ఉంది.
ఇప్పుడు మీరందరూ ఓటేశారు, ఓటేసిన తర్వాత స్లిప్ కట్ అయ్యి బాక్సులు పడింది చూశారు ఎవరన్నా? చూసారా? బాక్సులు పడిందా? కాదు, నేను అనేది చూశారు, బ్లింక్ అయ్యింది, బ్లింక్ అవ్వడం చూశారు, అది పోయి ప్రింటర్ బాక్స్లో పడతా ఉందా?
కాదు, పడిందా అది ఆగిపోయిందా?
లేదు సార్, లైట్ అయిపోయింది,
లైట్ ఆగిపోవటం తప్ప పడిందా లేదో తెలియట్లేదు.
అది చూడలేదులేండి, అది లైట్ అక్కడ
లైట్ అయిపోయింది.
లైట్ ఆగింది, పడినోడు చూసే ఉన్నారా?
లైట్ ఆగింది,
మామూలుగా ప్రొసీజర్ అంటే కట్ అయ్యి 7 సెకండ్ల కట్ అయ్యి బ్యాలెట్ బాక్స్ వైపు పడాలా?
అది వాళ్ళ ఎలక్షన్ రూల్స్లో ఇచ్చింది. అది
రావాలి.
రూల్స్లో 7 సెకండ్స్
7 సెకండ్స్. అదే సమాధానం చెప్పడం లేదు కదా ఆయన.
కమిషన్ రూల్ ప్రకారం.
నిన్నేమన్నాడు ఎలక్షన్ కమిషన్? ఓకే 7 సెకండ్స్ అంటున్నారు, 3 సెకండ్స్ అంటున్నారు, మా వాళ్ళు టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని రమ్మంటాను పంపించాను అన్నాడు.
డిస్కస్ చేస్తామని చెప్పారు.
హరిప్రసాద్ని రామ్మోహన్ని పంపించాం, ఎంపీని పంపిస్తాను. అంత లోపల హరిప్రసాద్ పైన రీసెర్చ్ చేశారు. పాత కేసు ఉంది కాబట్టి ఈయన మాట్లాడడానికి లేదు. మరే పాత కేసు ఉంటే ఏం కేసు అది? Same EVM whistle blower case. అప్పుడు ఏం చెప్పారు? కాదు, నువ్వు ఇవన్నీ మంచి పనులు చేసా, నీకు ఇంటర్నేషనల్ అవార్డు వచ్చింది. సక్సెసివ్ ఎలక్షన్ కమిషన్స్ పిలిపించి డిస్కస్ చేసి వీవీప్యాట్ తీసుకొచ్చారు. అలాంటిది ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టి నువ్వు రావడానికి వీలు లేదు, నీతో మేము మాట్లాడమంటే what it indicates? You are hiding something. వాళ్ళు ఏది చెప్పినా ఒకటి పట్టుకుంటే దాన్ని తప్పించుకోవడానికి చూస్తున్నారు తప్ప, ఎస్కేప్ కావడానికి చూస్తున్నారు తప్ప ఎక్కడా ఫెయిర్నెస్ లేదు.
600కు పైగా పోలింగ్ స్టేషన్లో ఈవీఎంలు మొరాయించినవి. ఆలస్యంగా మధ్యాహ్నం 1 గంట 2 గంటల వరకు కూడా పోలింగ్ ప్రారంభం. కానీ కేవలం 2 చోట్ల మాత్రమే రీపోలింగ్ నిర్వహించాలని ఈసీ నిర్ణయించింది. ఎలా చూస్తారు సార్?
అవి కూడా
ఫస్ట్
నన్ను బూతులు పగలగొట్టింది ఇక్కడ, ఈవీఎంలు పగలగొట్టింది ఇక్కడ. ఇప్పుడు ఒంటి గంట బూత్ మార్చింది ఇక్కడ ఎక్కడ లేదు, లేట్ అయింది ఎక్కడా లేదు. 2 hours there is a rule. 2 hours కానీ లేట్ అయితే అర్జెంట్ పోలింగ్, మళ్ళీ రీపోలింగ్ కాదు. అర్జెంట్ పోలింగ్లో రిమైనింగ్ ఓట్స్ వేసుకోవడానికి అవకాశం ఇవ్వడం. ఇవ్వలేదు, ఇవ్వరు. వీళ్ళ కథ మనం చూస్తున్నాం కదా, ఎన్ని అరాచకాలు ఉండాలో. అందుకే ఆ రోజు కూడా నేను పిలిపించింది, ఒకవేళ కానీ వీళ్ళు ఇస్తారని మనం ఇంట్లో పడుకుంటే మాత్రం మునిగిపోతాం, మీరు రండి అంటే చాలామంది వచ్చారు. ఇంకా కొంతమంది లెఫ్ట్ ఓవర్ అయ్యారు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నిన్న ఇవాళ టీడీపీ దాడులు జరుగుతాయి. అంటే ఈసీ పరిధిలో పోలీసులు తర్వాత లా అండ్ ఆర్డర్ లోపించడం భావిస్తారు.
అంటే వాళ్ళు విచ్చలవిడితనం ఇప్పుడు తీసుకోవడానికి లా అండ్ ఆర్డరు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి సంబంధం లేదు. రెగ్యులర్ లా అండ్ ఆర్డర్ వాళ్ళే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు రన్ చేస్తారా? ఇప్పుడు regular law and order is ours issue. ఒకవేళ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ వరకు వాళ్ళ ఇది ఎంతవరకు తప్ప regular law and order they are no way concern. We are very clear. వీళ్ళు అట్రాసిటీ చేస్తున్నారు, will be very firm and ruthless.
Me government ఇంకా టైం ఉంది, డ్యూరేషన్ ఉంది. ఇప్పుడు ముందే ఎలక్షన్ జరిగింది. ఇక్కడ ఈ కౌంటింగ్కి 1.5 ఏపీలో ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి మీ గవర్నమెంట్ మీకు ఎందుకు ఇవ్వరు?
That is what we are asking. ఆయన గవర్న్ చేస్తారు ఢిల్లీ నుంచి. OEC will take action.
Provision ఏమైనా ఉందా? అది ఈసీ కిందనే ఉండాలి.
వాళ్ళకేం సంబంధం అంటున్నా, ఎలక్షన్ వరకే వాళ్ళకి సంబంధం.
ఇప్పుడు కూడా యాక్టింగ్ సీఎంగా యాక్టింగ్
ఏది గవర్నమెంటా? లా అండ్ ఆర్డర్ వాళ్ళకి కంట్రోల్ ఎట్టుండదా?
ఉండదు, అయిపోయింది, పోలింగ్ అయిపోయింది,
ఆన్సర్ చెప్పానండి. వివేకానందుడు చనిపోయాడు, ఏం చేశారు?
పోలింగ్ అయిపోయింది,
మీకేం సంబంధం? మీరు చెప్పండి, ఆన్సర్ చెయ్యి. ఏం చేశాను నేను అడుగుతున్న క్వశ్చన్ ఆన్సర్ చెయ్యి. నీకేం సంబంధం? ఓకే, ఉంటే సమాధానం చెప్పు. అంటే ఇంకేం మేమంతా కూడా ప్రధానమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ రన్ చేయను, నువ్వు అది కూడా చేయాలి కదా.
పోలింగ్ అయిపోయింది.
క్యాబినెట్ సెక్రటరీ కూడా తీసేసి నువ్వు పెట్టుకోకండి. ఐబీ కూడా నువ్వే పెట్టుకో, పిలిపించి మాట్లాడు ఐబీని. ఎన్ఎస్ఏ కూడా పిలిపించు, పిలవాలి కదా. నాది కూడా సావరిన్ గవర్నమెంట్ కాబట్టి ఇది వాళ్ళు రన్ చేస్తాం, ఢిల్లీ మాత్రం మోడీ రన్ చేస్తారంటే కుదరదు. అందుకే ఇవన్నీ కూడా డిబేట్ జరగాల ప్రజల్లో. మీరు అన్నట్టన్నీ ఇవన్నీ చేస్తున్నారు.
సార్ ఇది
ఇదే సత్యం.
సార్ వివిప్యాట్లు అలా లెక్కించడానికి ఏమైనా అవకాశం, సజెషన్ ఏమైనా చేస్తే బాగుంటుంది కదా సార్.
ఏం రే?
క్యాష్ కౌంటింగ్ మిషన్స్ తోటి వివిప్యాట్లు క్యాష్ కౌంటింగ్ మిషన్స్ తోటి లెక్కించడానికి క్యాలిబ్రేట్ చేసి వివిప్యాట్లు ఉన్నాయి కదా సార్, అవి క్యాష్ కౌంటింగ్ మిషన్స్తో లెక్కించడానికి ఏమైనా అవకాశం ఉంటుందేమో. స్లిప్స్ సార్, స్లిప్స్ క్యాష్ చాలా డెలికేటెడ్గా ఉన్న క్యాష్నే లెక్కిస్తున్నాయి, దీన్ని ఎందుకు
అదేమా ఇప్పుడు మనకేంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరందరూ రాయండి, చూపించండి, సరిపోతుంది. తర్వాత చూద్దాం కథ. ఈరోజు కర్ణాటకకి వెళ్తున్నాను, వాళ్ళ క్యాంపెయిన్. అదైనాక ఎక్కడ వీలైతే అన్ని స్టేట్స్కి వెళ్తాం, అన్ని సెంటర్స్కి వెళ్తాం. Will place before you, పబ్లిక్లో ఇవన్నీ పెడతాం, will debate. BJP
Election
is operating through EC. కాబట్టి ఇద్దరు నేనేమంటానంటే నాకు ఈసీ మీద ఏమాత్రం కోపం లేదు, నేను I'm very clear. కానీ the way you are conducting elections is objectionable. మా రాష్ట్రంలో ఎలక్షన్స్ అయిపోయినాయి, కానీ దేశంలో కూడా చేయడానికి వీలు లేదు, నెంబర్ వన్.
ఒకటే మెయిన్
నెంబర్ టూ, మీరు ఎవరు చెప్పడానికి 50% కౌంటింగ్ చేయమంటే చేయనడానికి మీరు ఎవరు? Is it right? ఇది దేశంలో డిబేట్ కావాలి, ఓటర్స్ చర్చనీయాంశం కావాలి, ప్రజలు నిర్ణయించాలి. That is our day.
జాతీయ స్థాయి డిబేట్.